అమ్మ అంటే ఈ లోకాన్ని కన్న తల్లి. ఆమె పేరే శ్రీ రాజరాజేశ్వరి. ఇది ఆదిశక్తికి అత్యున్నతమైన రూపం. ప్రేమ, శక్తి, జ్ఞానం అన్నీ ఒకే రూపంలో కనిపిస్తాయి. రాజరాజేశ్వరి అంటే రాజులకు రాజుగా ఉండే తల్లి అని అర్థం. ఈ అమ్మవారు శ్రీచక్రంలో బిందు స్థానంలో ఉంటుంది. ఇది పరబ్రహ్మం అంటే సుప్రీం కాన్షియస్నెస్ ను సూచిస్తుంది. ఆమె నాలుగు చేతుల్లో పాసం, అంకుశం, పుష్పబాణాలు, చెరకు విల్లుతో సింహాసనంపై కూర్చుని కనిపిస్తుంది. ఆమెను త్రిపుర సుందరి, లలిత, కామేశ్వరి, శ్రీమాత అని పిలుస్తారు. ఆమె సరస్వతి, లక్ష్మి, దుర్గల రూపాలను కలగలిపిన మూర్తి. రాజరాజేశ్వరి అనేది ఒకే సమయాన శాంతమైన రూపాన్ని మరియు ఉగ్ర రూపాన్ని కలిగిన దివ్యతత్వం. అమ్మవారిని పూజించాలంటే పెద్ద మంత్రాలే అవసరం లేదు. మనస్ఫూర్తిగా ఒక్కసారి అమ్మ అని పిలిస్తే చాలు, ఆమె సింహాసనం మీద నుంచి లేచి వస్తుంది. మన బాధను తానే భరిస్తుంది, మన పాపాలను క్షమిస్తుంది. అదే లలితా సహస్రనామంలో రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత అంటారు. అంటే రాజులకు అధిరాజుగా ఉన్న దేవి, రాజ్యాలను అనుగ్రహించే మాత. ఆమె కృప తేజోవంతంగా ఉంటుంది. ఆమెను ఆశ్రయించేవారు రాజపీఠాన్ని పొందుతారు. శ్రీమాత్రే నమః.